ఈరోజు రెసిపీ ఆలు అలసంద కర్రీ అండి. ముందుగా అలసంద కాయల్ని తీసుకొని ఇలా గింజలన్నీ తీసి పెట్టుకోవాలండి. తర్వాత 3 ఆలు తీసుకున్నాను. ఆలు తీసుకొని వీటిని బాగా పీల్ చేసుకోవాలి, తొక్క తీసి పెట్టుకోవాలి. వీటిని బాగా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత టమోటాలు 5-6 టమోటాలు తీసుకొని వీటిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, మీరు బౌల్లో అయినా చేసుకోవచ్చండి. హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా కొద్దిగా హీట్ కావాలండి. బాగా హీట్ అయ్యాక ఇందులో లవంగాలు, చెక్క వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు వేసుకొని ఇవి బాగా చిటపట అనాలండి. చిటపట అంటే వేగినట్టే. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. చూడండి, బాగా ఎర్రగా వేగిపోయాయండి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కలబెట్టుకోవాలి. చూడండి, ఇలా కలబెట్టేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి, బాగా మెత్తగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు అలసంద గింజల్ని కడుక్కొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టాలి. ఇవి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అంతలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా నేను ముందు వీడియోలో చేశానండి. ఈ మసాలా లింక్ నేను కామెంట్ బాక్స్లో పెడతాను, వెళ్ళి చూడండి. చూడండి, ఈ మసాలాని బాగా కలిసేలా అన్నిటినీ కిందికి పైకి కలపాలండి. తర్వాత ఒక స్పూన్, చిన్న స్పూన్ మైన చింతపండు గుజ్జు వేసుకోవాలి.
వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ లూజ్ లూజ్గా పులుసులాగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోండి. నేనైతే గ్రేవీ లాగా చేస్తున్నాను, అందుకే ఒక గ్లాస్ వేసుకున్నాను. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని బాగా కలిపెట్టుకొని కుక్కర్ మూత పెట్టాలి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత త్రీ విజిల్స్ రావాలి. 3 అంటే 3 విజిల్స్ వస్తే చాలండి, ఉడికిపోయినట్టే. చూడండి, గుమ్మగుమ్మలాడే కర్రీ రెడీ అయిపోయిందండి. బాగా ఉడుకుతుంది. ఇలా ఆయిల్ పైకి వస్తే కర్రీ అయిపోయినట్టే. చూడండి, ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలోకి అలసంద ఆలు కర్రీ వేసుకొని మా పిల్లలకి సర్వ్ చేస్తాను. చూడండి, మా పిల్లలు చాలా టేస్టీగా ఉందంట, బాగుందంట, నచ్చిందంట. మీకు కూడా నా కర్రీస్ నచ్చినట్లయితే like చేసి కామెంట్ చేయండి ప్లీజ్.
Tanvi, ఎట్లుంది?
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లుందిరా?
Thank you.